Behaviour of organism పుస్తక రచయిత ఎవరు? Behaviour of organism పుస్తక రచయిత ఎవరు? Who wrote the book Behaviour of the Organism? Who wrote the book Behaviour of Organism? So Behaviour of Organism పుస్తకాన్ని రచయించింది ఎవరంటే స్కిన్నర్. సో మనకు తెలిసిందే, స్కిన్నర్ ఏదైతే ఉందో ఆపరెంట్ కండిషనింగ్, కార్యసాధక నిబంధన సిద్ధాంతాన్ని రూపొందించారు. కార్యసాధక నిబంధన అభ్యసన సిద్ధాంతాన్ని రూపొందించడం జరిగింది. ముఖ్యంగా స్కిన్నర్ ఏంటంటే వారు పావురాలపైన, అదేవిధంగా ఎలుకలపైన ప్రయోగం చేశారు. స్కిన్నరు ఏదైతే ప్రయోగం చేశారో దాన్ని స్కిన్నర్ పేటిక అంటారు. ఒక స్పెషల్ బాక్స్ను తయారు చేసుకున్నారు. దాన్ని ఏమంటారంటే స్కిన్నర్ పేటిక అంటారు. ముఖ్యంగా వీరు స్కిన్నర్ ఏంటంటే వారి యొక్క దాని స్కిన్నర్ ఏదైతే ఆపరెంట్ కండిషనింగ్ అని మనం అనుకున్నాం కదా, దీనికి are type of conditioning అని కూడా అంటారు. Are type అంటే రెస్పాన్స్ టైప్ కండిషనింగ్ అంటారు. ఎందుకంటే అది మామూలుగా మీటని ప్రెస్ చేస్తే ఆహారపు గుళిక వచ్చింది, అంటే ఒక పని చేస్తే ప్రతిఫలం వచ్చింది, అట్లా రెస్పాన్స్. అదేవిధంగా మామూలుగా ఎక్కడైతే ఉంటుందో పావలోవ్ లోపల ఏమైతే అంటే ఉద్దీపన, ఉద్దీపన ఉంటే స్టిమ్యులస్ రెస్పాన్స్, దానికి ఎస్ టైప్ ఆఫ్ కండిషనింగ్ అంటారు. పావలోవ్ సిద్ధాంతాన్ని ఎస్ టైప్ నిబంధనను ఎస్ టైప్ ఆఫ్ నిబంధన అంటారు. స్కిన్నర్దేమో are type of నిబంధన అని అంటారు. ఓకే, స్కిన్నర్ ఆపరెంట్ కండిషనింగ్ను ఈ పుస్తకంలో వివరించారు. అదే రకంగా మామూలుగా పునర్బలనాలు ఏవైతే ఉన్నాయో పాజిటివ్ రీఎన్ఫోర్స్మెంట్, నెగటివ్ రీఎన్ఫోర్స్మెంట్ల గురించి కూడా వివరించారు. Shaping అంటే ఒక పిల్లవాడికి ఏంటంటే మంచి హ్యాండ్ రైటింగ్, మంచి బిహేవియర్ని ఏం చేస్తామంటే అప్రిసియేషన్ ద్వారా, బహుమతుల ద్వారా పునర్బలన కలిగిస్తాం. దాన్ని పాజిటివ్ రీఎన్ఫోర్స్మెంట్ అంటారు. క్లాస్ ఫస్ట్ వచ్చిన విద్యార్థికి మనం ఒక బ్యాడ్జ్ ఇస్తాం, దాన్ని పాజిటివ్ రీఎన్ఫోర్స్మెంట్. అట్లా కాకుండా క్లాస్ ఫస్ట్ రాలేదు ఆ పిల్లవాడు, ఆ బ్యాడ్జ్ను విత్డ్రా చేసుకుంటాం. లేదా పిల్లవాడు మంచి బిహేవియర్ లేదు ఏమనం మనం గుడ్ అనం. హ్యాండ్ రైటింగ్ పిల్లవాడు మామూలుగా రాశాడు, గుడ్ అని వేయం. మంచిగా రాస్తేనేమో గుడ్ అని వేస్తాం, దాన్ని పాజిటివ్ రీఎన్ఫోర్స్మెంట్ అని. ఏమి అనం, విత్డ్రా చేసుకుంటాం, గుడ్ అని అనం లేదా వేయం, దాన్ని నెగిటివ్ రీఎన్ఫోర్స్మెంట్ అంటారు. అదేవిధంగా Shaping, ఆకృతీకరణం అనేది కూడా వీరు ఈ పుస్తకంలో వివరించారు. అంటే Shaping అంటే మూర్తిమత్వాన్ని, అంటే ఒక పావురాన్ని 8 ఆకారంలో నడవడానికి కంటిన్యూస్ రీఎన్ఫోర్స్మెంట్ ఇచ్చుకుంటూ వెళ్ళారు. ఒక అడుగు వేస్తే ఒక గుళిక, అట్లా 8 ఆకారంలో గుళికలను ఇచ్చేటట్టు చేశారు. దీన్ని